ఐనవోలు మల్లికార్జున స్వామి కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారం చేసే అపూర్వ ఘట్టం, వరాలు పట్టేటువంటి ముఖ్య ఘట్టంగా మనం భావిస్తూ ఉంటాం. అయితే ఇక్కడ వరాలు ఎలా పడతారు, వాళ్ళ ఆచార సాంప్రదాయాలు, దేవుని కోరికలు ఎలా కోరుతారు అనేటువంటి విషయాన్ని ఇక్కడ భక్తులు ఉన్నారు. భక్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము గ్రామం అయితే అది పెద్దంబర్పేట మేము వచ్చింది. మాకు బాధలుండి వచ్చినాము. బాధలుంటే మేము కోరిన కోరికలు పొంగు బంగారం అవుతుంది. వచ్చి మేము ఈడ మొక్కులు మొక్కుకొని బోనాలు చేసి పట్టాలు వేసి సంవత్సరం సంవత్సరం కోరుకొని పోతాం మల్లన్నకు. మొక్కిన వాళ్ళ కొరమిస్తాడు, కొడుకులు కావాలన్న వాళ్ళు కొడుకులు ఇస్తాడు, బిడ్డలు కావాలన్న వాళ్ళు బిడ్డలు ఇస్తాడు. మళ్ళా దేవుడు భూతల్లి ఆ భగవంతుడు మంచిగా ఉంటే ఏడికైనా ఎంత దూరమైనా పోయేస్తాం. ఆయన సలవాత ఉంటే ఆయన మంచి కోరికన కోరిక కొంగు బంగారం అవుతుంది. మాకు అన్ని విధాలా మంచిగా అవుతుంది. మేము ఈడ ఎందుకు వస్తామంటే మా బాధలు ఉండి బాధలు ఉండి వస్తే ఇక్కడికి వస్తే కొన్ని బాధలు అన్నీ చెప్పుకుంటాం మేము. దేవతం వచ్చి ఇక్కడ వచ్చి అయ్యకు అట్లా పోయి వస్తాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? మీరు కూడా చెప్పండి, ఎట్లా ఉంది జాతర?
మేము కూడా అంబర్పేట నుంచి వచ్చినాము. అంబర్పేట నుంచి వచ్చినాము. మాకు చాలా బాధలు తెల్లారిపిండు. మల్లయ్య స్వామి హైదరాబాద్ నుంచి వచ్చినాము. మాకు ఎన్ని బాధలు ఉన్నా దేవునికి చెప్పుకుంటాము. ఆ బాధలు అనేది మాకు తెల్లారిపోతాయి. ఆ దేవుడు అనేది బాధలు అనేది తీసేస్తాడు. మాకు ఏ బాధలున్నా ఆ భగవంతునికి చెప్పుకుంటాం మేము. శరణార్థి.
చెప్పండి, మరో భక్తుడు ఉన్నాడు ఇక్కడ, భక్తుడిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఉంటుంది, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా అనిపిస్తుంది మీరు ఇక్కడ వరాలు పట్టడం వల్ల?
శంషాబాద్ ఇక్కడికి వచ్చినాక వరాలు బాగానే ఉంది. మల్లన్న అంటే చాలా ఫేమస్ ఇక్కడ. ఐలోని మల్లన్న అంటే చాలా చాలా ఫేమస్. ఏది కోరినా కొంగు బంగారం అయితే తీరుస్తుంటుంది. ఏది అనుకున్నది అనుకున్నట్టే అవుతుంటుంది ఇక్కడ. ఏది జరిగినా ప్రతి వారం వస్తాం ఇక్కడికి. నేను 18 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నా. నేను చాలా మహిమగల మల్లన్న అయినా చాలా ప్రభుత్వం ఏది అనుకుంటే అది జరుగుతుంటుంది. కొంగు బంగారం అయి పిల్లలు కానీ, సంతానం కానీ, పెళ్ళి కానీ ఏదైనా సరే మంచిగా జరుగుతుంది. కానీ ఇక్కడ ప్రభుత్వం కూడా కొంచెం అలర్ట్గా బాగుంది. చాలా సంతోషం అందరికీ. జై.
నుంచి వచ్చారు, ఇక్కడ వరాలు ఎట్లా పట్టిస్తారు అనే దాని మీద ఒకసారి చెప్పండి. వరాలు ఎట్లా పట్టిస్తారు, కోరిన కోరికలు తీరుస్తాయా లేదా, భక్తులు ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పటికి వస్తారా, ఒకవేళ కోరితే మీ కోరికలు తీరినాయా అనే దాన్ని, ఎంతమంది భక్తులను తీసుకొచ్చారు, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు? రెడీ.
హైదరాబాద్ మాది. హైదరాబాద్ రంగారెడ్డి డిస్టిక్, హైదరాబాద్ మండలం, గౌరవెల్లి. గౌరవెల్లి నుంచి వస్తున్నా. ఇప్పుడు ఒక 30 సంవత్సరాలు మనం ఇక్కడ రాబట్టి 30 సంవత్సరాల సంధి నా భక్తులు తీసుకొని ఒక 50 మంది 60 మందిని తీసుకొని వస్తాం ప్రతి సంవత్సరము. కానీ ఐలవేనికి రావాలంటే మాకు ఎంత సంతోషము, ఎంత సందర్భము. ఒక నెల రోజులున్న సంధి ఎంత మాకు ఆరాటము, పోవాలి పోవాలి పోవాలని. ఆ సట్టి పట్టాలి, ఆ సట్టికి మా మల్లన్నకు బండారు పోసిపెట్టి మల్లన్న సేవ చేసుకుంటానికి ఈ ఐలేనికి రావాలని మాకు ఎంతో ఆరాటం, కోరికలు ఇష్టంగా భక్తులు కూడా కాదనుకుంటా అందరూ కదిలొస్తారు.
ఆ మల్లన్న దగ్గరికి పోవాలంటే, ఆ బండారు కోసం పోవాలంటే ఎంతో ఆరాటం మాకు, చాలా ఇష్టంగా వస్తాము. ఆ వచ్చిన కష్టాలు కూడా మా ఎన్నో కానీ ఆ మల్లన్న దేవుడు మనం దిల్లాపుతున్నాడు. మాకు అనుకున్న సంతోషం ఉంది. ఈడికి వస్తే, ఐలవేనికి వస్తే ఆడుకున్నంత ఆట, పాడుకున్నంత పాట మాకు ఒక సంతోషం, అది ఆనందమే. కానీ అన్ని విధాలుగా ఈ గుళ్ళు గోపురాల దానికి వస్తే కూడా మాకు ఒక అనుకున్న సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవిస్తాము. పటాలు వేసుకోవడము, బోనాలు చేయడము, బండలకు బండారు ఇవ్వడము, పొడి బియ్యాలు పోయడము, సల్లబాండవలు చేయడము, అన్ని విధాలుగా మేము చేసుకునేటి బతుకమ్మ బండ మీద పోయి ఆ తల్లి మైసమ్మకు బోనం ఎక్కించి ఒడిబియ్యం పోసి బతుకమ్మ బండ మీద బతుకమ్మ ఆడుకోవడము అన్నీ కూడా మాకు ఇష్టంగా చేసుకుంటాము. కానీ ఒక్కసారి రావద్దు అది కూడా ఎప్పుడు కూడా మన మనసు కనిపించేది. ప్రతి సంవత్సరం రావాలి, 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 పోవాలి, ఐలోని మల్లన్న దగ్గరికి పోయి మేము ఆడుకోవాలన్న ఆ కోరిక, ఆ భ్రమలు ఇష్టం మాకు. నా భక్తులంతా, నా పిల్లలంతా కూడా, నా శిష్యులంతా కూడా ఆటపాటలకు ఆడుకోవాలని అందరూ కూడా చేరుకుంటారు మల్లన్న దగ్గరికి. కానీ మాకు ఒక సంతోషం వీడికి వస్తే ఎంత ఆడుకున్నా, ఎంత అలసిపోయినా ఆ ఒంటికి అల్పడం అంటే ఉండదు. ఆ సంతోషం అనేది మాకు అనిపిస్తుంటుంది. అలసిపోయింది, ఎంత ఆడుకున్నాం అలసిపోయిందని జరసేపు కూర్చుంటే మళ్ళీ ఇంకా జరసేపటికి మళ్ళీ ఇంకో ఆట ఆడుకోవాలనిపిస్తుంది. ఆ సంతోషం మాకు ఆ మల్లన్న ఇచ్చిన భగవంతుడి బండారు వల్ల మాకు అంత మేలే జరుగుతుంది ఇక్కడ. పర్వాలేదు, అంత సంతోషంగా ఉన్నాం.
మీరు చెప్పండి అమ్మా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది. మేము అనుకున్నవి అవుతున్నాయి. నేను ప్రతి సంవత్సరం వస్తా.
మీరెక్కడి నుంచి వచ్చారు?
గౌరెల్లి ఎల్లమ్మ మా గురువు. ఇంకా అప్పటి నుంచి వస్తున్నాను నేను. ఇంకా నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి వస్తున్నా నేను. 30 ఇయర్స్ నుంచి వస్తున్నా నేను. 6th class నుంచి వస్తున్నా. చాలా బాగుంది ఐలోని మల్లన్న. అనుకుంది అవుతుంది. నాకు ఇద్దరు కొడుకులు ఇచ్చిండు, సంతోషం. కొల్లారిచ్చిండు, బండారు తీసుకొని వచ్చిన. నేను సట్టి పడతా 14th నుంచి మళ్ళీ 14th వరకు. బాగుంది ఐలోని మల్లన్నకి
జై ఐలోని మల్లన్నకి.
ఐలోనికి ప్రతి సంవత్సరానికి
చెప్పు, నువ్వు చెప్పు.
ప్రతి సంవత్సరం ఏటా ఏటాకు వస్తూ ఉన్నాం. ఐలోని దేవుడు మరి ఎన్నో సంతోషాలతోని ఎన్నో కుటుంబాలు ఎంతో సౌకర్యంగా ఉంటారు కాబట్టి ప్రతి సంవత్సరం ఎప్పుడు మేము ఐలోని మొక్కుకోవడానికి ప్రతిసారి వస్తూ ఉంటాం. ఇదే అనే కాదు, కోరెల్లి మల్లనైనా, శివాలయం అయినా, కొండగట్టు అయినా ప్రతి ఒక్క తెలంగాణలో మొత్తం దేవుళ్ళందరి కాడికి దర్శనం చేసుకోవడానికి ప్రతి సంవత్సరానికి వస్తూ ఉంటాం. మాకు కోరికలన్నీ అనుకునే అన్ని నెరవేరుస్తుంటాడు. అందుకనే ఈ ఐలోని దేవుని కాడికి మళ్ళీ వస్తూ ఉంటాం. జై ఐలన్న.